మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చిట్ ఫండ్ vs స్టాక్ మార్కెట్, సరైన పెట్టుబడి ఎక్కడా? స్టాక్ మార్కెట్ ఇది అధిక లాభాల కోసం ఆకర్షణీయమైన పెట్టుబడి మార్గం. కానీ ఇందులో పెట్టుబడి చేయాలంటే ఆర్థిక సమాచారం, మార్కెట్ అవగాహన, సమయం, శ్రమ అన్నీ అవసరం. ఎలాంటి కంపెనీ షేర్లను కొనాలన్నా ముందుగా వాటి ఆర్థిక స్థితిగతులపై పరిశీలన చేయాలి. అంతేకాదు, ఒకసారి షేర్లు కొనుగోలు చేసిన తర్వాత కూడా తగిన సమాచారం కలిగి ఉండడం, ఎప్పుడు అమ్మాలో నిర్ణయం తీసుకోవడం వంటి బాధ్యతలున్నాయి. 5 సంవత్సరాల దీర్ఘకాలిక పెట్టుబడి కోసం ఎంచుకున్నా కూడా మార్కెట్ పరిస్థితులపై ఎప్పటికప్పుడు దృష్టి పెట్టాల్సిందే. పలు రిస్కులు ఉండే స్టాక్ మార్కెట్ రిటర్న్స్ కొన్ని సందర్భాల్లో తక్కువ రిస్క్ ఉన్న సాధనాల కన్నా కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంది. దీని ప్రత్యామ్నాయం చిట్‌ఫండ్. చిట్లలో పెట్టుబడి చేయడం అనేది నెలవారీ సేవింగ్తో పాటు అవసరమైన డబ్బు పొందే సౌలభ్యాన్ని కలిగిస్తుంది. నిరంతర పరిశీలన అవసరం లేదు. మార్కెట్ ప్రభావానికి లోబడదు. రిటర్న్లు స్థిరంగా ఉంటాయి. ముగింపు సూచన: స్టాక్ మార్కెట్ అనేది గరిష్ట లాభాల కోసం రిస్క్ తీసుకునే వారికి, కానీ స్థిర ఆదాయం మరియు ఆర్థిక భద్రత కోరుకునే వారికి చిట్‌ఫండ్ ఉత్తమ ఎంపిక.